నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. ఎలాంటి కష్టపడే వాళ్ళ అయినా సరే, ఎలాంటి ఒక దరిద్ర పరిస్థితుల్లో మనం ఉన్నాము, లేదంటే కనుక అసలు మామూలుగా మాట వరుసగా చెబుతూ ఉంటారంటే అందరూ అడుక్కు తినేవాడైనా సరే అపర కుబేరులు అవ్వాలి అని అంటే కనుక ఆ దేవుని ఆశీర్వాదం ఉంటే చాలు. అందుకోసం మనం చిన్న చిన్న పరిహారాలు చేసినా కూడా అంత చాలా బాగా కలిసి వస్తాయని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అలాగా వరాహి అమ్మవారిని తలుచుకొని మనం ఒక గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ మనం చేయవలసిన ఒక శక్తివంతమైన ఒక చిన్న ఆయుధం అండి. అది ఒక పరిహారం అనే కంటే ఒక చిన్న ఆయుధం అని కూడా మనం చెప్పవచ్చు. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అందులో ఉన్న అద్భుతం ఏంటి అనేది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మీరు ఎంతోమందికి షేర్ చేస్తూ ఉన్నారండి, వాళ్ళందరూ కూడా మనకి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు పెట్టిన ఒక మంచి కమెంట్ని ఈరోజు చూపిస్తానండి. అద్భుతం అంటే అద్భుతం అండి, నిజంగా. అది చదువుతాను చూడండి ఫ్రెండ్స్, మీరే వినండి. అక్క నమస్కారం. మా అమ్మకు ఐ ఆపరేషన్ చేయాలని గత 4 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం అక్క, కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అలా కాలక్రమేణా నేను మీ వీడియోస్ చూడడం అనేది జరిగింది. సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నానక్క. నిజంగా అలా చేసిన తర్వాత అదొక అద్భుతంలా అనిపించింది అక్క నాకు. అమ్మకు లాస్ట్ మంత్ ఐ ఆపరేషన్ అయ్యింది. చాలా వరకు కూడా తక్కువ ఖర్చుతోటే ఆ బీజాక్షరము ఓం వజ్రఘోషం అని అది అలా చాంటింగ్ చేస్తూ ఉండేదాన్ని నేను. సమస్య వచ్చినప్పుడల్లా నిజంగా చాలా మిరాకిల్ అయిందక్క నాకు. మీకు కృతజ్ఞతలు. చాలా వరకు కూడా మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వారాహి అమ్మ తల్లి మీరు వారాహి అమ్మ తల్లిని నేను వేడుకుంటున్నానక్క. నమస్తే సార్, నా పేరు శ్వేత అక్క, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతం అండి. వజ్రఘోషం అనే మంత్రాన్ని మటుకు మీరు ఎప్పటికీ కూడా వదలకండి. ఎలాంటి కష్టం వచ్చినా కూడా మీరు వజ్రఘోషం అని మటుకు అనుకుంటే చాలు, ఆ కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు. ఇంకా ఈరోజు చూడబోయే పరిహారం అండి, మనకి డబ్బు అండి. ఎలాంటి వాళ్ళైనా సరే చాలామంది అండి మనం అనుకుంటూ ఉంటాం, ఎలాగా కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి, చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి బాగా ధనవంతుడి వరకు కూడా డబ్బు సమస్య ఉంటూనే ఉందండి ఈ రోజుల్లో. అందువల్ల ఎప్పుడూ కూడా అండి మనం ఇలాంటి డబ్బు సమస్య అనేది మనకు ఉండకుండా ఉండాలి అని అంటే చాలా కష్టపడుతున్నామక్క, మేము రోజుకు ఒక 100 రూపాయలు సంపాదించడం, ఒక 50 రూపాయలు సంపాదించడమే కష్టంగా ఉందని అనుకునే వాళ్ళకి కూడా నిజంగా కుబేర్లు అవ్వాలనే ఆశ అనేది అందరికీ ఉంటుందండి. ధనవంతుడిని అయితే బాగుంటుంది. ధనవంతుల్ని చూసి మనందరము అనుకుంటూ ఉంటాం, అబ్బా వాళ్ళకి అసలు ఇలాంటి కష్టం అనేది ఉండదు కదా, మనం ఒక్కొక్క పూట పూటకి మన అన్నం వెతుక్కుంటూ ఉన్నాము, ఈరోజు ఏం వండాలి, ఎలా తినాలి, పిల్లలకి ఎలా భోజనం పెట్టాలని ఎదురు చూస్తూ ఉన్నాము, ఇలా ధనవంతులం అయితే బాగుంటుంది కదా, ఇలా నేను ఈ స్థాయికి వస్తానా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలా సమస్యలతో బాధపడుతూ ఒక్కొక్క సమస్య నుంచి బయటపడడానికి కానీ, అన్నిటికీ కూడా డబ్బే మూల ప్రధానంగా నిలబడి ఉందండి. అలాంటి డబ్బు మన చేతికి అందాలి అనన్నా, మన కష్టాల నుంచి బయటపడాలి అని అన్నా కూడా అండి, నిజంగా ఒక కష్టం, ఒక సమస్య నుంచి బయటపడితేనే మనకి ఉన్న సంతోషం అనేది ఎలా ఉంటుంది అని అంటే అది మన మాటల్లో చెప్పడం చాలా కష్టం అండి. అడుక్కు తినేవాడంటే అంత సులభమైన విషయం కాదండి. అడుక్కోవడం, చేయి చాచి అడుక్కోవడం అనేది చాలా ఘోరమైన కష్టం అండి. అది మనం అనుకుంటాం, అడుక్కునే వాళ్ళు ఎవరైనా వస్తే చీచీ పోపో అని చెప్పేసి అని అంటూ ఉంటాం. ఒక్కసారి మనం అలాగా సిట్యుయేషన్ ఆలోచించి చూడండి ఫ్రెండ్స్, ఎంత కఠినమైన ఒక పరిస్థితి అది అని. అందువల్ల అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఎదిలిచ్చినట్టుగా కానీ, మన దగ్గరికి వస్తే వాళ్ళైనా చూడరాని వాళ్ళని చూసినట్టుగా, అంటుకోని వాళ్ళని అంటుకున్నట్టుగా మనం కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారండి. అందువల్ల అలాంటి వాళ్ళ పరిస్థితి కూడా ఖచ్చితంగా మారుతుంది ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అనేది. అందువల్ల ఎవరిని కూడా చులకనగా చూడకూడదండి. అలాంటి వాళ్ళకి కూడా మంచి రోజులు వస్తాయి అన్నమాట. వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంటుందే కానీ ఇదే నిరంతరం కాదు. వాళ్ళ పరిస్థితి కూడా ఖచ్చితంగా మారుతుంది. అందువల్ల మీరందరూ కూడా నమ్మి అమ్మవారిని నమ్ముకోండి. ఎలాంటి కష్టంలో ఉన్న వాళ్ళైనా సరే. ఇప్పుడు రోడ్డు మీద నేను హైవేస్లో వెళుతూ ఉన్నప్పుడు చాలామందిని చూసారండి. చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పుస్తకాలు, చిన్న చిన్న ఏదో బొమ్మలు అలాగా అమ్ముకుంటూ అంత ఎండలో, మండుటెండలో చెప్పులు కూడా లేకుండా చూసే పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుందండి. ఖచ్చితంగా అప్పుడు అనుకుంటాను నేను మనసులో, మనం వాళ్ళకి సహాయం ఒక 50 100 200 సహాయం చేసినా సరే అది ఏ మూలకండి. అప్పుడు మన అందరము కూడా అనుకోవాల్సిన ఒక మాట అనేది ఉందండి, వీళ్ళ పరిస్థితి కూడా ఖచ్చితంగా మారుతుంది అని ఒక మాట మనకు మనం మంచిగా ఆలోచించగలిగితే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వాళ్ళకి 100 రెట్లు కలుగుతుందండి. ఎప్పుడు మన గురించి మనం అనుకునే కంటే ఎవరినైనా కష్టపడే వాళ్ళని చూసి మనం అనుకోవాల్సిన ఒక మాట ఏంటి అంటే, వీళ్ళ పరిస్థితి కూడా మారుతుంది, వీళ్ళు ఇలాగే కష్టపడుతూ ఉంటారా అని అనుకోకుండా వీళ్ళ పరిస్థితి కూడా మంచి స్థాయికి రావాలి అని ఒక మంచి మనసు అనేది ఉంటుంది చూసారా. డబ్బు దానం చేయడం అనేది మటుకే కాకుండా ఇలా ఎప్పుడైతే మనం పాజిటివ్గా అనుకుంటామో, అలా నేను ఎన్నోసార్లు చూశానండి, అబ్జర్వ్ చేశాను. నేను ఎప్పుడు కూడా అలా అనుకుంటూ ఉంటాను. అలాంటి వాళ్ళు ప్రత్యేకంగా చక్కగా మన కళ్ళకి రోడ్డు మీద అప్పటికప్పుడు మనకి ఒక 2 నెలల ముందు ఒక హైవేస్లో ఇలాగ ఒక బిడ్డని చంకలో పెట్టుకొని అడుక్కుంటూ ఉందండి ఒక ఆవిడ. ఆవిడ మొన్నటికి మొన్న నేను చూసినప్పుడు చక్కగా కూరగాయలు రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకోవడం అనేది నేను చూశాను. చూసినప్పుడు నాకు అనిపించింది, ఓ అప్పుడు అలా చూసాం కదా, ఈ నిజంగానే అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని తలుచుకోను, బాబాగారిని తలుచుకొని మనం గనక చేసే ప్రతి విషయము కూడా అందరి విషయాల్లో కూడా మార్పుని తీసుకొస్తుందండి. అందువల్ల ఈ ఒక్క విషయాన్ని మటుకు మీరు అనుకోండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు మనం చేయవలసిన ఒక పరిస్థితి, ఒక పరిహారం ఏంటి అని అంటే, మీరు మనకి ఇంట్లో బీరువా అనేది ఉంటుంది కదండి. బీరువా కాకపోయినా సరే మీరు ఏదైనా సరే ఒక బట్టలు పెట్టుకున్న ఒక కబోర్డ్ లాంటిదో ఏదైనా సరే, ఎలాంటిదైనా డబ్బులు ఎక్కడైతే మీరు పెడతారో, ఒక వ్యాపారం చేసే పరిస్థితి, కూరగాయల వ్యాపారం చేస్తున్నారనుకోండి అక్కడైనా పెట్టచ్చు, లేదంటే ఒక చిన్న బిజినెస్ చేస్తున్నారనుకోండి ఆ బిజినెస్లో గల్లా పెట్టెలో పెట్టుకోవచ్చు. అలాగా ఈరోజు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితి అనేది మారుతుంది. ఇంకా అందుకోసం కావాల్సింది ఏంటి అని అంటే అండి, కుంకుమ అండి. కుంకుమని ఒక 2 స్పూన్ల కుంకుమ, 2 కానీ 3 స్పూన్ల కుంకుమ ఉంటే చాలు. ఒక చిన్న ప్రమిద ఉంటే చాలు. ప్రమిద కానీ లేదంటే కనుక ఒక గాజు కప్పు కానీ గాజు గ్లాసు కానీ, గాజు కప్పు ఉంటే మంచిది, లేదంటే కనుక ఒక చిన్న ప్రమిదని తీసుకోండి ఫ్రెండ్స్. అంటే మన ఇంట్లో కనుక ఆల్రెడీ వాడేసిన ప్రమిదైనా పర్వాలేదు, కొత్త ప్రమిదైనా పర్వాలేదు. ఇలాగ ప్రమిదని తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల కుంకుమని వేయండి ఫ్రెండ్స్. కుంకుమ అంటే చాలా శక్తివంతమైన, అమ్మవారికి ఇష్టమైన ఒక కలరు, ఇష్టమైన ఒక వస్తువు అని కూడా చెప్పవచ్చు. అతి శక్తివంతమైన కుంకుమ. ఈ కుంకుమని ఒక ప్రమిదలో తీసుకోండి, ఒక 2-3 స్పూన్లు, లేదంటే ఇలా గాజు కప్పు ఉన్నా సరే తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఏం చేస్తారనంటే ఒక 5 రూపాయల కాయిన్ని పైన పెట్టండి. ఒక కప్పు తీసుకొని కుంకుమను వేసి కుంకుమ మీద ఒక 5 రూపాయల కాయిన్ మట్టికే పెట్టాలండి. అక్క మా దగ్గర 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్ ఉంది పెట్టచ్చానంటే 5 రూపాయల కాయిన్కి ఉన్న శక్తి వాటికి ఉండదండి. అమ్మవారికి కూడా 5 అంటే పంచమి తిథి రోజున మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటి 5 రూపాయల కాయిన్కి లక్ష్మీ కుబేరుడికి కూడా 5 రూపాయలతో డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఆయనకి 5 రూపాయల కాయిన్ తోటే పూజ చేస్తూ ఉంటారు. అక్కడికి ఒక ప్రసాదం లాగా ఇచ్చేటప్పుడు కూడా 5 రూపాయల కాయిన్నే ఇస్తూ ఉంటారండి. అందువల్ల మీరు ఇలాగా ఆ గిన్నెలో 5 రూపాయల కాయిన్ని పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి ఈ కప్పుని కానీ ప్రమిదని కానీ తీసుకువెళ్ళి మీ బీరువా మీద మీరు ఏదైతే బట్టలు అవి పెట్టుకున్నారో ఆ డబ్బులు అవి బీరువాలో పెడతాం కదా, ఆ బీరువా పైన పెట్టాలండి. బీరువా లోపల కాదు, బీరువా పైన పెట్టండి. నిజంగా ఇలా పెట్టారు అని అంటే కనుక ఎప్పుడు కూడా అమ్మవారు మీకు తోడుగానే ఉంటారు. ఎప్పుడైతే ఈ 5 రూపాయల కాయిన్ పెడతామో అప్పుడు చక్కగా ఒక 3 సార్లు 5 సార్లు వజ్రఘోషం వజ్రఘోషం అని అనుకుంటూ మీ పరిస్థితికి చక్కగా మారాలి అని మనసులో మారుతుందని నమ్మండి, నమ్మి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా అలా పెట్టిన ఆ కప్పుని మీరు అలాగే ఉంచేసేయచ్చు. ఒక 2-3 నెలలైనా సరే, 4 నెలలైనా సరే, ఒక 5-6 నెలల తర్వాత అయినా సరే మీరు మార్చుకోవచ్చు అనమాట. ఆ కుంకుమని మీరు మామూలుగా నీళ్లు పోసేసి షింకులో పారబోసేసి ఆ తర్వాత అదే 5 రూపాయల కాయిన్ని కూడా మీరు పెళ్ళి పెట్టచ్చు. లేదంటే ఆ 5 రూపాయల కాయిన్ని మీరు మీ పర్సులో పెట్టుకొని వేరే కొత్తగా ఉన్న 5 రూపాయల కాయిన్ అయినా మీరు తీసుకొని చక్కగా ఆ కుంకుమ మీద పెట్టి మళ్ళీ ఒక 3 నెలలకు 6 నెలలకు కూడా మార్చుకోవచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతం అండి. నాకు ఒకళ్ళు చెప్పిన ఒక సీక్రెట్ అండి ఇది. మీరు అలా చేసి చూడండి, మీ పరిస్థితి ఎవరైతే ఎలాంటి కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా మారుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.